సినిమా రంగంలో హీరోయిన్స్కి, నటీనటులకు కాస్టింగ్ కౌచ్ కమిట్మెంట్ అనేవి చాలా సాధారణంగా ఎదురయ్యే ఇబ్బందులు. స్టార్ హీరోయిన్స్ నుంచి ఓ మోస్తరు హీరోయిన్స్ వరకు చాలామంది అవకాశాల కోసం వెళ్ళినప్పుడు కమిట్మెంట్ బారిన పడ్డవాళ్లే. అవకాశాల కోసం కాస్టింగ్ కౌచ్ని అనుభవించిన వాళ్ళు కొందరు ఉన్నారు. అయితే సినిమా వాళ్ళ ఒత్తిళ్లకు లొంగకుండా ఇంకా సినిమా అవకాశాలు తెచ్చుకుంటూ నెట్టుకు వచ్చే హీరోయిన్స్ కూడా ఉన్నారు. తాజాగా హీరో వరుణ్ సందేశ్ భార్య వితికా షెరు కూడా తనకు ఎదురైనటువంటి చేదు అనుభవం గురించి తెలియచేశారు. భీమవరంలో పుట్టిన ఆమె కన్నడ పరిశ్రమ ద్వారా నటిగా కెరీర్ ప్రారంభించారు. పదిహేనవ ఏటనే కన్నడ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు వితిక. రెండు వేల ఎనిమిదిలో వచ్చిన అంతూ ఇంతూ ప్రీతి బంతు అనే కన్నడ సినిమాలో నటించారు ఆమె. వెంకటేష్, త్రిష నటించిన ఆడవారి మాటలకు అర్థాలే వేరులే సినిమాకి ఇది రీమేక్. ఈ మూవీలో వితికా షెరు త్రిష చెల్లెలుగా చేసిన కలర్ స్వాతి పాత్ర పోషించారు. ఈ సినిమా తర్వాత టాలీవుడ్లో చేయాలని ఇక్కడకు వచ్చారు. పదహారేళ్ల వయసున్నప్పుడే ఓ తెలుగు సినిమా ఆడిషన్స్కి వెళ్లారు. ఆ సమయంలో ఆమెకు ఎదురైన అనుభవాలు పంచుకున్నారు. కన్నడ సినిమా చేసిన తర్వాత తెలుగులో సినిమా అవకాశాల కోసం చాలా ఆఫీసుల చుట్టూ తిరిగానని, అప్పుడు అవకాశాలు అంత సులువుగా వచ్చేవి కాదని అన్నారు. ఇప్పుడంటే ఇన్స్టాలో ఫోటోలు, రీల్స్ పెడితే ఛాన్సులు వస్తున్నాయని కూడా తెలియజేశారు. అయితే ఆడిషన్కి వెళ్ళినప్పుడు తన రంగు తక్కువగా ఉందని రిజెక్ట్ చేసేవారని, తన పేరు వితికా షేరు అన్న పేరు వినగానే నార్త్ అమ్మాయి అని అనుకునేవారని, తెలుగు అమ్మాయి అని తెలిసి చిన్న చూపు చూసేవారని, చులకనగా మాట్లాడేవారని అన్నారు. పదహారేళ్ల వయసులో అమ్మతో కలిసి ఆడిషన్కి వెళ్ళానని, ఒక ప్రాజెక్ట్ కోసం తనను ఎంపిక చేశారని అన్నారు. అయితే అమ్మతో మాట్లాడాలని చెప్పి కాసేపటి తర్వాత తనను బయటకు పంపించారని, అమ్మాయికి సినిమాలో ఛాన్స్ రావాలంటే నిర్మాతలకు కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందని అమ్మతో అన్నారని వితికా షేరు గుర్తు చేశారు. అమ్మకిదేమీ అర్థం కాక మా పాపను పిలవండి అని వాళ్లతో అంటే తనను లోపలికి పిలిచారని వితిక చెప్పుకొచ్చారు. లోపలికి వెళ్ళిన తర్వాత కమిట్మెంట్ అంటున్నారు, నాకు అర్థం కాలేదు, నువ్వు మాట్లాడని అమ్మ తనతో చెప్పిందని అన్నారు. తనకు మ్యాటర్ అర్థమవడంతో వారి ప్రపోజల్కి నేను నో చెప్పానని అన్నారు. పారితోషికం ఇవ్వకపోయినా పర్వాలేదని, అవకాశం ఇవ్వమని కోరానని, కమిట్మెంట్ మాత్రం ఇవ్వనని తెగేసి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అలా పదహారేళ్ల వయసులో తాను చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నానని, వాళ్ళ ఆఫీస్ హైదరాబాద్లోని శ్రీనగర్లో ఉండేదని అన్నారు. బాగా తెలిసిన వారే తనను కమిట్మెంట్ అడిగారని అన్నారు. అయితే వారి పేర్లు మాత్రం ఆమె చెప్పలేదు. ఇలాంటివి ఎదుర్కోవడం ఇష్టం లేక సినిమాలకు దూరమైనట్టు ఆమె చెప్పుకొచ్చారు. ఆ తర్వాత కొంతకాలానికి వరుణ్ సందేశ్ని ప్రేమించి రెండు వేల పదహారు ఆగస్టు పంతొమ్మిదిన వివాహం చేసుకున్నారు.